Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూలై మాసంలో వచ్చిన కథ చదివి వినిపిస్తున్నానండి. ఇది బేతాళ కథ అండి. కథ పేరు వీర గంగుడు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు నిజంగా గొప్ప సత్వవంతుడివే, కాని వీరగంగు సత్వంలాగా నీది కూడా నిరుపయోగమై పోవచ్చునని సంశయంగా ఉన్నది. శ్రమ తెలియకుండా నీకు వీరగంగు కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. మణిపురాన్ని ఏలే సూరసేన మహారాజు ఏటా విజయదశమికి వేడుకలు జరిపేవాడు. అందులో కత్తిసాము, మల్లయుద్ధము, విలువిద్య మొదలైన ప్రదర్శనలుండేవి. ఈ ప్రదర్శనలలో పాల్గొనటానికి అనేక దేశాల వాళ్ళు వచ్చేవాళ్ళు. అష్టమి నాడు జరిగిన ప్రదర్శనలలో నెగ్గిన వారిని రాజు దశమి నాటి దాకా తన అతిథులుగా చేసుకుని నృత్య గాన వినోదాలలోనూ విందులతోనూ బహుమతులతోనూ సంతోషపెట్టి పంపేవాడు. సాధారణంగా అష్టమి నాటి ప్రదర్శనలలో నెగ్గేవారంతా దేశాంతరాల నుంచి వచ్చిన వారే అయి ఉండేవారు. ఒక ఏడు ప్రదర్శనలు జరిగినప్పుడు కత్తి సాములో గొప్ప నేర్పరి ఒకడు వచ్చాడు. అతను వరుసగా ఐదుగురి చేతులలో నుండి కత్తులు సునాయాసంగా ఎగరగొట్టేసి ఇంకెవరైనా ఉన్నారా అని చుట్టూ కలయ చూశాడు. అప్పటి వరకు ప్రేక్షకుల మధ్య ఉండి వినోదం చూస్తున్న ఒక అందమైన యువకుడు కత్తి దూసి ముందుకు వచ్చాడు. ఇద్దరు కత్తులు కలిశాయో లేదో ప్రేక్షకులు గమనించే లోపునే నిపుణుడి కత్తి కాస్త అతని చేతి నుంచి ఎగిరిపోయింది. రాజుగారు ఆ యువకుణ్ణి పిలిపించి, నీ పేరేమిటి అని అడిగాడు. మహారాజా, నన్ను గంగు అని పిలుస్తారు, వీరగంగు అని పిలిచేవాళ్ళు కూడా ఉన్నారు అన్నాడు యువకుడు. నీది ఏ దేశం అని రాజు మళ్ళీ అడిగాడు. నేను ఈ దేశం వాణ్ణే అన్నాడు గంగు. రాజుకు పరమానందమయ్యింది. ఇంతకాలానికి తన దేశం పేరు నిలబెట్టగలిగిన వాడు ఒకడు కనిపించాడు. మిగిలిన పోటీలలో నెగ్గిన వారితో పాటు గంగు కూడా రాజకుటుంబానికి అతిథిగా మూడు రోజుల పాటు ఉండిపోయాడు. ఆ సమయంలోనే అతను రాజకుమార్తెను చూడటము, ఆమెతో కొద్దిసేపు మాట్లాడటము తటస్థించింది. గంగును చూసిన క్షణంలోనే రాజకుమార్తె అతన్ని ప్రేమించింది. అతను కూడా తనను ప్రేమించిన పక్షంలో తండ్రిని ఒప్పించి ఎలాగైనా అతన్నే పెళ్లి చేసుకోవాలి అనుకున్నది. అందుచేత ఒక మాటకారి అయిన చెలికత్తె ద్వారా అతని అభిప్రాయం తెలుసుకోవటానికి ప్రయత్నించింది. ఆ చెలికత్తె తిరిగి వచ్చి, గంగు నీకన్నా కూడా హెచ్చుగా నిన్ను ప్రేమిస్తున్నాడు, అతని స్థితి చాలా విచారకరంగా ఉన్నది అని చెప్పింది. ఈ మాట విని రాజకుమార్తె చాలా సంతోషించింది. విజయదశమి నాడు దివాణానికి సంబంధించిన పనివాళ్లందరూ కానుకలు పుచ్చుకోవటానికి వచ్చారు. వారిలో ఒక చాకలిది రాజకుమార్తె నుంచి కానుకలు పుచ్చుకుంటూ, అమ్మా, దొంగల నాయకుడి కొడుకు గంగన్న ఇక్కడ ఎందుకున్నాడమ్మా అని రహస్యంగా అడిగింది. రాజకుమార్తె నిర్ఘాంతపోయి, దొంగల నాయకుడు కొడుకెవరే అన్నది. ఆ అబ్బాయి గంగన్నేనమ్మా, ఊరి బయట పాడుపడిన తోటలో ఉంటారు, వాళ్లకు మేమే బట్టలు ఉతికేది అన్నది చాకలిది. రాజకుమార్తె హతాశురాలైపోయింది. ఈ మాట ఇంకెక్కడా అనకు, రేపు అతని దారిన అతను పోతాడు అని రాజకుమార్తె చాకలి దాన్ని వేడుకున్నది. మర్నాడు గంగు తనకు రాజుగారిచ్చిన బహుమానాన్ని తీసుకుని తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. అతను రాజకుమార్తె కోసం పరితపించిపోతున్నాడు. కానీ ఆమెను మళ్లీ చూసే అవకాశం అతనికి దొరకలేదు. రాజకుమార్తె కూడా గంగు కోసం లోలోపలే కుమిలిపోయిందే కాని అతన్ని పెళ్లాడే ప్రయత్నం చేయలేదు. తర్వాత కొద్ది కాలానికి రాజుగారు తన వివాహానికి ప్రయత్నాలు ప్రారంభిస్తే ఆమె అభ్యంతరం కూడా చెప్పలేదు. ఆమెను పొరుగు దేశపు యువరాజుకిచ్చి పెళ్లి చెయ్య నిశ్చయించి ముహూర్తం కూడా పెట్టుకున్నారు. కాలక్రమాన రాజకుమార్తె పెళ్లి సలక్షణంగా జరిగిపోయింది. ఆమె భర్త ఆమెను వెంటబెట్టుకుని సపరివారంగా తన రాజ్యానికి బయలుదేరాడు. గంగు ఈ లోపల రాజకుమార్తె పెళ్లి వివరాలన్నీ తెలుసుకుంటూనే ఉన్నాడు. ఆమెను తీసుకుపోతున్న రాజకుమారుణ్ణి అరణ్య ప్రాంతంలో అటకాయించాడు. నువ్వు నిజంగా వీరుడివైతే నాతో కత్తి యుద్ధానికి రా, నన్ను చంపి రాజకుమార్తెను తీసుకుపో. ఎందుకంటే నా బొందిలో ప్రాణం ఉండగా ఆమెను మరొకడి భార్య కానివ్వను. నిన్ను చంపి నేను ఆమెను నా భార్యగా చేసుకుంటానికి వచ్చాను అన్నాడు గంగు రాజకుమారుడితో. రాజకుమారుడు సైనికులతో, చూస్తారే, ఈ హీనుణ్ణి చంపి పారేయండి అన్నాడు. వెంటనే అతని పరివారంలో ఉండే ఇరవై మంది భటులు కత్తులు దూసి గంగు పైకి వెళ్లారు. కాని అంతమంది ఉండి కూడా గంగును ఎదిరించి కత్తి యుద్ధం చెయ్యలేకపోయారు. ఇది చూసి రాజకుమార్తె భర్త రథం దిగి వెనకబాటున వెళ్లి గంగు వీపులో కత్తితో పొడిచాడు. గంగు పడిపోయాడు. ఇదంతా చూస్తున్న రాజకుమార్తె తాను కూడా రథం దిగివచ్చి పడిపోయిన గంగు దగ్గర చతికిలబడి అతని తలను తన ఒడిలో పెట్టుకుని కంటికి మంటికి ఏకధారగా ఏడవసాగింది. గంగు ఆమె కేసి ఆనందంతో చూసి బలహీనంగా నవ్వి, విచారించకు, నీకోసం చావటం కన్నా ఆనందం లేదు అని ప్రాణాలు విడిచాడు. ఆ దృశ్యం కళ్ళారా చూసిన యువరాజు సహించలేక రాజకుమార్తెను కూడా వెన్నులో పొడిచాడు. ఆమె గంగు శవం మీద పడిపోయి ప్రాణాలు వదిలింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. గంగు దుస్సాహసం చేసి తన ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. కానీ రాజకుమార్తె తన ప్రాణం మీదకి ఎందుకు తెచ్చుకున్నట్టు?
గంగు రాజకుమార్తెను గాఢంగా ప్రేమించి ఆ ప్రేమకు తన ప్రాణాన్ని బలిపెట్టాడు అనుకోవచ్చు. కానీ రాజకుమార్తె అతన్ని అంతగా ప్రేమించలేదు. తనకు తండ్రి మరొకణ్ణి తెచ్చి పెళ్లి చేస్తే ఆమె అభ్యంతరం కూడా చెప్పలేదు. అలాంటి మనిషి తన చావును కోరి తెచ్చుకున్నంత పని ఎందుకు చేసింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజకుమార్తె గంగును తక్కువ ప్రేమించిందని చెప్పడానికి అవకాశం లేదు. గంగు రాజకుమార్తెను ప్రేమించడంలో త్యాగం ఏమీ లేదు. కానీ రాజకుమార్తె గంగుని పెళ్లాడాలంటే తన తండ్రి వంశానికది తీరని కళంకం తీసుకురాక తప్పదు. ఎందుకంటే అతని తండ్రి పేరు మోసిన గజదొంగ. అందుచేత రాజకుమార్తె తన ప్రేమను త్యాగం చేసి తన తండ్రి నిశ్చయించిన వరుణ్ణి పెళ్లాడింది. గంగు వీరుడే, కాని తన భర్త వీరుడు కాడని ఆమెకు తెలియదు. ఆ సంగతి అరణ్యంలో గంగు అటకాయించినప్పుడు బయటపడింది. యువరాజు నిజంగా వీరుడై ఉంటే ఒంటరిగాడైన గంగుపైన అంతమందిని పంపడు. అతను నీచుడని కూడా నిరూపించుకుంటూ గంగును వెనుక పాటున పొడిచాడు. ఆ సంగతి తెలిసినాక రాజకుమార్తెకు అలాంటి నీచుడికి భార్యగా జీవించడం కంటే గంగు ప్రియురాలుగా చావటమే మేలు అనిపించి ఉండవచ్చు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.